Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పరిస్థితులు చాలా ఉద్రిక్తంగా మారాయి. ఆ నాలుగు వందల ఎకరాల భూమి గురించి అటు ప్రభుత్వం అది తన భూమి అంటుంటే, ఇటు విద్యార్థులు దాన్ని కాపాడుకోవడం కోసం దాదాపు ఉద్యమిస్తున్నారనే చెప్పొచ్చు. సో ఈ విషయం గురించి అన్ని అసలు ఈ ఈ నాలుగు వందల ఎకరాల భూమి ఎందుకు ఇంత వివాదాలకు కేంద్రమైంది, అసలు దీని వెనుకున్నటువంటి చరిత్ర ఏంటి, ఇప్పుడు విద్యార్థులు ఎందుకు ఇంత విస్తృతంగా ఉద్యమిస్తున్నారు, ఈ విషయాలన్నిటి గురించి మనతో మాట్లాడడానికి ఉన్నారు Hyderabad Central University political science professor Venkatesh గారు. నమస్తే వెంకటేష్ గారు, welcome to Federal Telangana. So మీరంతా చూస్తూ, మీరు ప్రత్యక్షంగా ఈ అంశాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ప్రత్యక్ష సాక్షిగా కూడా, అలాగే దానిలో ఇన్వాల్వ్ అయ్యి కూడా, అసలు ఈ భూమి యొక్క చరిత్ర ఏంటి, ఎందుకు ఇది ఇప్పుడు ఇంత ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది?
నమస్తే. ఓ భారతదేశంలో ఉన్నటువంటి కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒకటి ఈ ప్రకారము ఏర్పాటు చేయబడ్డటువంటి ఏకైక సెంట్రల్ యూనివర్సిటీ అది హైదరాబాద్లో ఉండడం వచ్చేసి మన తెలుగు ప్రజానికానికే కాదు, మొత్తం భారతదేశ ప్రజానికానికి అంతా కూడా చాలా గర్వకారణం అనేటువంటిది. ఈ విశ్వవిద్యాలయం అనేటువంటిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం సందర్భంగా ఆనాడు కేంద్ర ప్రభుత్వం, ఆనాటి దేశ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ ఆ హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని కేటాయిస్తూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా వచ్చేసి ఆ యూనివర్సిటీకి వచ్చేసి కావాల్సిన పొలాన్ని, భూమిని కూడా ఇవ్వాలంటారని నిర్దేశించారు. దానికి అనుగుణంగా ఆనాడు ఆ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము మొత్తం దగ్గర దగ్గర రెండు వేల రెండు వందల ఎకరాల పైగా భూమిని కేటాయించడం అనేటువంటి జరిగింది. ఆ అప్పుడున్నటువంటి తొలి వైస్ ఛాన్సలర్ గురుబక్ష్ సింగ్ గారు వచ్చేసి ఈ విశ్వవిద్యాలయాన్ని, ఎందుకంటే ఆ రోజు వచ్చేసి హైదరాబాదుకు ఆ ఇంటీరియర్ ఏరియాలో ఈ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తూ ఉండడం వల్ల మొత్తం చుట్టూ కూడా మొత్తం రెండు వేల రెండు వందల పై ఏరియా ఉన్నటువంటి ఎకరాల భూమికి ఓ ప్రహరీ గోడ అనేటువంటిది నిర్మించడం జరిగింది. అది పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో. అయితే క్రమ కాలక్రమంలో ఈ విశ్వవిద్యాలయం వచ్చేసి చాలా పేరు పేరు ప్రతిష్టలు సంపాదించుకుంది. ప్రపంచంలో ఉన్నటువంటి ఆ అగ్రస్థాయి విశ్వవిద్యాలయంలో ఒకటిగా ఇవాళ పేరొందుతా ఉంది. అనతి కాలంలోనే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు నాటికంతా కూడా వరల్డ్ ర్యాంకింగ్ యూనివర్సిటీలో ఒకటిగా ఇవాళ వస్తా ఉంది. కాబట్టి ఈ విశ్వవిద్యాలయం వచ్చేసి కొనసాగించాలనేటువంటి ఉద్దేశంతో పంతొమ్మిది వందల డెబ్బై దశకంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం వచ్చేసి ఈ విశ్వవిద్యాలయంకి భూమిని కానుకగా ఇచ్చారు. అంటే the people of Telangana gifted land to the nation to come up a one of the outstanding central university in Hyderabad in the state of Telangana.
సో అది వచ్చేసి తెలంగాణ ప్రజలు వచ్చేసి ఒక స్పష్టమైనటువంటి ముందు చూపుతో ఉన్నటువంటి దానికి అనుకూలంగానే ఇవాళ ఈ విశ్వవిద్యాలయం తన పేరు ప్రఖ్యాతలు అనేటువంటి చాటుకుంటూ ఉంది. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై దశకంలో వచ్చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూమికి అంత విలువ లేదు. ఆనాడు భూమి అనేటువంటిది అంత ముఖ్యమైనటువంటి అంశంగా కాదు, ఒక సంస్థ వచ్చి ముందు పనిచేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఆనాడు ఉన్నటువంటి యూనివర్సిటీ పాలకులు కానీ లేదంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ భూమిపైన ఉన్నటువంటి ఈ rights and entitlements, land title deed, ఇవి మ్యుటేషన్స్ ఇవన్నీ కూడా యూనివర్సిటీ పాలక వర్గానికి వచ్చేసి ట్రాన్స్ఫర్ చేయకపోవడం వల్ల కళా కాలానుకూలంగా భూమికి వచ్చేసి విపరీతమైనటువంటి విలువ పెరుగుతూ ఉండడం వల్ల ఈ వివాదం అనేటువంటి తలెత్తుతూ ఉంది. ఆ అందులో అందులో భాగంగానే ఈరోజు ఈ విశ్వవిద్యాలయం భూమికి సంబంధించి వివాదం అనేటువంటిది కొనసాగుతూ ఉంది. పంతొమ్మిది వందల తొంభై దశకం నుండి కూడా ప్రపంచీకరణ, అదేవిధంగా కార్పొరేట్ క్యాపిటల్, ఈ క్రోనీ క్యాపిటలిస్ట్ క్లాస్ అనేటువంటి వ్యాప్తి చెందుతున్నటువంటి క్రమంలోనే ఒక పక్క హైదరాబాద్ నగరంతో పాటు దేశంలోని అర్బనైజేషన్ ప్రాసెస్ ఒకటి, మరో పక్క ప్రపంచీకరణ, ప్రైవేటు రంగం అనేటువంటి విస్తృతంగా విస్తృతమవుతున్నటువంటి క్రమంలోనే యూనివర్సిటీ దగ్గర ఉన్నటువంటి పొలం పైన చాలా మందికి కన్నుపడ్డం అనేటువంటి జరిగింది. ఈ క్రమంలోనే పంత రెండు వేల నాలుగులో వచ్చేసి యూనివర్సిటీకి సంబంధించినటువంటి కొంత భూమిని ఆనాటి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ప్రైవేట్ సంస్థ వాళ్ళకు కూడా ఇచ్చారు. అంతకన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో కొంత భూమిని వచ్చేసి అక్కడ ఆర్టీసీ డిపోకి ఇచ్చారు. మళ్ళీ కొంత పొలాన్ని వచ్చేసి sports authority of state authority of India వాళ్ళకు కూడా ఇచ్చారు. అక్కడ స్టేడియం వచ్చింది. తర్వాత ట్రిపుల్ IT. అయితే ఇవన్నీ కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్, ప్రయోజ ప్రజా ప్రయోజనాల కొరకు నిర్మాణం చేస్తున్నారు కాబట్టి ఆనాడు ఇంత పెద్దగా వ్యతిరేకత అనేటువంటిది రాలేదు. అయితే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరొక నాలుగు వందల ఎకరాలను వచ్చేసి ప్రైవేటు వాళ్ళకి ఇవ్వడము, ఆ ప్రైవేటు వాళ్ళు వచ్చేసి తమ కార్యకలాపాలను స్టార్ట్ చేయకపోవడము, ఆ తర్వాత దాన్ని కోర్టులో వివాదంగా తయారవడము, తర్వాత ప్రస్తుతం అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లి దాన్ని అక్కడ సెటిల్ చేసిన తర్వాత ఆ భూమిని నాలుగు వందల ఎకరాల పొలాన్ని వచ్చేసి హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయానికి అప్పచెప్పకుండా, అట్లాగే ఈ రైట్స్ అండ్ ఎంటైటిల్మెంట్స్, మ్యుటేషన్స్ ఇవన్నీ కూడా యూనివర్సిటీకి ట్రాన్స్ఫర్ చేయకుండా ఆ భూమిని వచ్చేసి వేలం పాట ద్వారా ప్రైవేట్ వ్యక్తులకు అమ్మాలనేటువంటిది ప్రయత్నం అనేది జరుగుతున్నటువంటి క్రమంలోనే అక్కడ వచ్చేసి ఈ మొత్తము ఈ మెషిన్స్ అన్ని కూడా వచ్చాయి. మనకి జేసీబీలు కావచ్చు, ఇతర మెషిన్స్ అంతా వచ్చేసి క్లీన్ చేస్తున్నట్టు సందర్భంలోనే విద్యార్థులు వచ్చేసి ఆందోళన చెందారు. విద్యార్థులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక వర్గం కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, ఇక్కడ చదువుకొని బయటికి వెళ్ళినటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా పాత్రికేయులు, కొన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఈ విశ్వవిద్యాలయానికి ఉన్నటువంటి పొలా భూమిని కాపాడాల్సినటువంటి ఇదంతా మన బాధ్యత అనేటువంటి ఉద్దేశంతో ముందుకొచ్చారు. అట్లాగే గతంలో ఈ ఇది మన ఆ కరోనా పీరియడ్ సందర్భంలో కూడా కొంత భూమిని కబ్జా చేయాలంటే ప్రయత్నించినప్పుడు కూడా ఈ యూనివర్సిటీ లో ఉన్నటువంటి అధ్యాపకులు, విద్యార్థులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ఇటువంటి ఇంత పేరు ప్రతిష్టలు కలిగినటువంటి విశ్వవిద్యాలయాన్ని మరింత ప్రోత్సహించి భూమిపై ఉన్నటువంటి హక్కులన్నింటినీ కూడా యూనివర్సిటీకి ఇవ్వాల్సినటువంటి పోయి ఇవాళ ఈ భూమిని వేలం వేస్తామంటున్న సందర్భంలో ఒక పక్క విశ్వవిద్యాలయం విద్యార్థి కమ్యూనిటీ నుంచి ఒక ప్రొటెస్ట్ వస్తే, తర్వాత పర్యావరణ పరిరక్షణ నుంచి కూడా ప్రొటెస్ట్ అనేటువంటిది వస్తా ఉంది. సో ఈ వివాదాన్ని చిలికి చిలికి ఇవాళ చాలా తీవ్రతరం అయిపోయి ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వము యూనివర్సిటీ పాలక వర్గానికి మధ్య, మరో పక్క రాష్ట్ర ప్రభుత్వ ఆధిపత్యంలో అధీనంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగానికి విద్యార్థులకు మధ్య జరుగుతున్నటువంటి సంఘర్షణగా ఇది తలెత్తింది. అంటే ఈ భూమి అనేటువంటిది విశ్వవిద్యాలయంలో మరిన్ని మానవ వనరులు పెంపొందించి ఒక హ్యూమన్ క్యాపిటల్, మానవ పెట్టుబడిని పెంపొందించి ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి అగ్రశ్రేణి విశ్వవిద్యాలయంగా తీర్చిదిద్దాలనా లేక ఈ ప్రైవేట్ పెట్టుబడిదారులకు దీన్ని దారాదత్తం చేయాలనేటువంటిది ఇవాళ ఒక వివాదం అనమాట. అంటే ఇప్పుడు ఉన్నటువంటి కన్ఫరంటేషన్ జరుగుతున్నదంతా కూడా ప్రధానంగా ఈ విశ్వవిద్యాలయం భూమిని ఉపయోగించి మరిన్ని దేశంలో వనరులు, మానవ వనరులు పెంపొందించాలనా లేకంటే ప్రైవేటు పెట్టుబడిదారులకు దీనికి ఇచ్చి వ్యాపారం కొరకు ఈ భూమిని ఉపయోగించాలనేటువంటి దాని మధ్య ఇవాళ సంఘర్షణ అనేటువంటిది జరుగుతుంది.
వెంకటేష్ గారు
ఎందుకంటే ఈ రోజు వచ్చేసి విశ్వవిద్యాలయంలో చదువుకుంటున్నటువంటి వాళ్ళంతా కూడా విద్యార్థులు, ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు, తొలితరానికి చెందినటువంటి వాళ్ళు, వీళ్ళంతా కింది కులాలకు చెందినటువంటి షెడ్యూల్డ్ కాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్, ఇతర వెనుకబడిన తరగతులటువంటి వాళ్ళు, అట్లాగే మహిళా విద్యార్థులు అత్యధిక సంఖ్యలో ఉంటున్నటువంటి వాళ్ళు, అలాగే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుండి ఈశాన్య భారతదేశం వరకు కూడా ఇందులో చదువుకొని ఒక నాణ్యమైనటువంటి విద్యను అభ్యసించడం అనేటువంటి జరుగుతూ ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి దీన్ని ఆ మరింతగా జటిలం చేయకుండా దీన్ని పరిష్కారం కనుక్కొని విశ్వవిద్యాలయానికి భూమి పైన హక్కులన్నింటినీ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉందండి.
వెంకటేష్ గారు, ఈ విషయంలో hyderabad central university కి న్యాయపరంగా ఏమైనా వెసులుబాటు ఉందనుకుంటున్నారా? ఒకవేళ లీగల్ బ్యాటిల్ లాంటిది ఏమైనా చేస్తే ఏ ఎంతవరకు అనుకూలత ఉందనుకుంటున్నారు?
అంటే లీగల్ బ్యాటిల్లో ముందు వచ్చేసి భూమి పైన ఉన్నటువంటి లీగల్ రైట్స్ అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి హక్కులు ఉన్నప్పటికీ పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో ఇందిరాగాంధీ దేశ ప్రధానమంత్రిగా కాంగ్రెస్ నేతగా ఆనాడు వచ్చేసి విద్యా విద్యాలయాన్ని ఎస్టాబ్లిష్ చేయడంతో పాటు భూమిని ఇవ్వాలంటేనే డైరెక్షన్స్ ఇచ్చింది. అందుకొచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. ఈ భూ అంగీకరించిన తర్వాత అందులో ఇందులో రాజ్యాంగంలో ఉన్నటువంటి సంస్థ కూడా కాబట్టి దీన్ని అయితే ఈ రైట్స్ అనేటువంటి కూడా రాష్ట్ర ప్రభుత్వ నియంత్రణలోనే ఉన్నాయి. అదొక్క సమస్య వల్లనే ఈ రోజు వచ్చేసి ఇంత పెద్ద సమస్యగా తయారవుతుంది. బహుశా బహుశా పంతొమ్మిది వందల డెబ్బైలోనే ఎనభైలోనే భూమి పైన ఉన్నటువంటి హక్కులన్నీ కూడా యూనివర్సిటీకే ఇచ్చేసి ఇచ్చిన ఎట్లయితే ఇవాళ ఈ సమస్య అనేటువంటిది వచ్చేది కాదు. గత సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ పాలకులు కానీ, లేదంటే రాష్ట్ర విభజన ఏర్ అయిన తర్వాత తెలంగాణ పాలకులు కానీ వచ్చేసి యూనివర్సిటీ భూమి పైన ఇంత పెద్ద ఎత్తున వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసి భూమిని అమ్మే ప్రయత్నం అనేటువంటిది, లేదంటే ఎవరో బయట వాళ్ళు వచ్చి కబ్జా చేయాలనేటువంటి ప్రయత్నం జరిగి ఉండేది కాదు. ఇవాళ లీగల్ గా యూనివర్సిటీకి రైట్స్ అనేటువంటిది లేకపోవడం వల్లనే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా వచ్చేసి సుప్రీంకోర్టుకు వెళ్ళి అక్కడ ఈ భూమి అనేటువంటిది ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని అంటారని చెప్తా ఉన్నారు. మిగిలిన భూమి కూడా మొత్తం వచ్చేసి ఇవాళ పద్దెనిమిది వందల ఎకరాల పొలం ఉంది అంటని చెప్తున్నారు. ఈ మనకి ఒక పక్క ఆర్టీసీ డిపోకి, మళ్ళీ ఒక పక్క స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకి వెళ్ళిన తర్వాత ట్రిపుల్ ఐటీకి పోగా పద్దెనిమిది వందల ఎకరాల పొలం ఉంది అంటని చెప్తున్నారు. ఆ పొలానికి కూడా యూనివర్సిటీకి ఉన్నటువంటి రైట్స్ అండ్ ఎంటైటిల్మెంట్స్ అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వము యూనివర్సిటీకి ఇవ్వకపోవడం వల్లనే వచ్చినటువంటి ఈ సమస్య. కాబట్టి దీన్ని వచ్చేసి మనము ఒకటి రాష్ట్రంలో ఒక అత్యున్నతమైన ప్రమాణాలు కలిగిన విశ్వవిద్యాలయం ఇక్కడ ఉన్నందుకు మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం వచ్చేసి గర్వించాలి కాబట్టి, గర్వించే విధంగా ఉంది కాబట్టి దీనికి కావాల్సినటువంటి హక్కులన్నింటినీ కూడా విశ్వవిద్యాలయానికి ఇచ్చేసి ఈ సమస్యను పరిష్కరించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ, నిన్ననే సోనియా గాంధీ గారు వచ్చేసి హిందూ అనేటువంటి న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ రాశారు. ఆమె అందులో మూడు అంశాలు లేవనెత్తారు. అందులో ఆమె త్రీ సీస్ అంటే రాసింది. సి త్రీ సీస్ అంటే ఒక సి అంటే సెంట్రలైజేషన్, ఇంకొక సి అంటే కమర్షియలైజేషన్, మూడవ సి అంటే కమ్యూనలైజేషన్ ఆఫ్ the education. అది రెండు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవై ఇరవైని దృష్టిలో ఉంచుకుని ఆమె రాశారు. మళ్ళీ ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ కమర్షియలైజ్ చేయడానికి వచ్చేసి పొలాన్ని ఉపయోగించుకుంటా భూమిని ఉపయోగించుకోవాలనుకుంటున్నారా, లేకొచ్చేసి దేశంలోనే అత్యున్నత విద్యా ప్రమాణాలు కలిగినటువంటి సంస్థను దీన్ని మరింత మెరుగుపరిచే విధంగా దీన్ని మనం ఒక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, హార్వర్డ్ యూనివర్సిటీనో, లేదంటే సుసెక్స్ యూనివర్సిటీలో, లేదంటే నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్ లాగానో తయారు చేసి ప్రపంచంలోనే ఏ విశ్వవిద్యాలయంతోనైనా పోటీ పడే విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ లో ఉన్నందుకు మనం దీన్ని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తేనే ఇది యూనివర్సిటీకి వచ్చేసి ల్యాండ్ ఇవాళ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇవాళ సుప్రీంకోర్టు ప్రకారం దాన్ని అనుసరించిన ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చేసి అసెంబ్లీలో కానీ బహిరంగ కూడా చాలా చెప్తున్నటువంటిది ఏంటంటే ఈ భూమి వచ్చేసి యూనివర్సిటీకి చెందినటువంటిది అంటారని చెప్తున్నారు. కానీ నేను యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ రిజిస్ట్రే రిజిస్ట్రార్ ఇచ్చినటువంటి సర్క్యులర్ ప్రకారం వచ్చేసి ఈ ల్యాండ్ డిమార్కేషన్ అనేటువంటి జరిగింది. ఆ ల్యాండ్ డిమార్కేషన్ వచ్చేసి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ అంగీకరించింది అంటానని పత్రికలు రాస్తూ ఉన్నారు. కానీ దాన్ని కౌంటర్ చేస్తూ యూనివర్సిటీ రిజిస్ట్రే రిజిస్ట్రార్ ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి క్లారిటీ ఏంటంటే అటువంటిది ఏమి జరగలేదు, మేము వచ్చేసి ఏనాడు కూడా దేనికి అంగీకరించలేదు. ఒకవేళ యూనివర్సిటీ ల్యాండ్ ఒక్క ఇంచు ల్యాండ్ పోవా ఎవరికైనా ఇవ్వాలనుకున్నా దారదత్తం చేయాలనుకున్నా కూడా వచ్చేసి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అనేటువంటిది అప్రూవల్ అనేటువంటిది ఉండాలి. అటువంటిది లేకుండానే యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ వచ్చేసి ఏ ఒక్క చిన్న పని కూడా చేయడానికి అవకాశమే లేదు అంటానని చాలా స్పష్టంగా చెప్పింది. సో అందువల్ల ఇప్పుడు ఇది ఈ స్ట్రగుల్ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వము యూనివర్సిటీ పరిపాలనా విభాగానికి, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీసులకి, విద్యార్థులకి, అధ్యాపకులకు, తర్వాత నాన్ టీచింగ్ స్టాఫ్ కు వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళ మధ్య జరుగుతున్నటువంటి సంఘర్షణగా ఇవాళ కొనసా కొనసాగుతుంది. అందుకని ఇది సమస్య వచ్చేసి ఇప్పటికే అంతర్జాతీయ జాతీయ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇది బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి దీన్ని జటిలం చేయకుండా దీన్ని పరిష్కరించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందండి.
వెంకటేష్ గారు, ఇంకొకటి, ఇప్పుడు hyderabad central university అనేది టాప్ యూనివర్సిటీలో ఒకటిగా ఉంది. సో ఈ ఇష్యూ వల్ల ఒకవేళ ఏదన్నా అనుకోని ప్రతికూల రిజల్ట్ కనుక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి విషయంలో వస్తే ఇది hyderabad central university ప్రగతిని, ప్రోగ్రెస్ ని ఎలా ఎఫెక్ట్ చేయబోతుంది?
ఒకవేళ ల్యాండ్ను యూనివర్సిటీకి కాకుండా బయట వాళ్ళకు దారాదత్తం చేసినట్లయితే ఈ యూనివర్సిటీ భవిష్యత్తు సంబంధించి ఒక పెద్ద అవరోధంగా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ విశ్వవిద్యాలయం పేరు ప్రఖ్యాతులు ఉండడం వల్ల ఇటు అంతర్జాతీయ సంస్థల నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వాల నుండి కానీ, ఇతర రాష్ట్ర ప్రభుత్వాల నుండి కానీ పెద్ద పెద్ద ప్రాజెక్టులు అనేటువంటిది ఇక్కడ వస్తూ ఉన్నాయి. ఈ ప్రాజెక్టులకు అనుకూలంగా ఈ మౌలికమైనటువంటి సదుపాయాలను కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మౌలికమైనటువంటి సౌకర్యాలు అంటే ముఖ్యంగా వచ్చేసి బిల్డింగ్స్ అనేటువంటి రీసెర్చ్ కొరకు, టీచింగ్ కొరకు, అట్లాగే ఎక్స్పెరిమెంటేషన్ కొరకు వచ్చేసి భూమి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. దీన్ని ఆ మౌలికమైనటువంటి సదుపాయాలు కల్పించడానికి వచ్చేసి భూమి అనేటువంటిది కీలకమైనటువంటిది. నాలుగు వందల ఎకరాలు ఒక్కసారిగా బయటికి వెళ్ళిపోయినప్పుడు విశ్వవిద్యాలయం ఏ విధంగా ఎక్స్పాండ్ అవుతుంది? ఇప్పటికే యూనివర్సిటీ చుట్టూ యూనివర్సిటీలో చాలా బిల్డింగ్స్ అనేటువంటి వచ్చాయి. ఎందుకంటే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమినెన్స్ అనేటువంటి దాని కింద వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ నిధులు అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం వచ్చి సమకూర్చింది. అట్లాగే అంతర్జాతీయ సంస్థలు కూడా సమకూరుస్తా ఉన్నాయి. ఆ బయట నుండి వస్తున్నటువంటి వాళ్ళు మరీ ముఖ్యంగా వచ్చేసి పరిశోధనలకు సంబంధించి ప్రతి సంవత్సరము కొన్ని వేల ఆర్టికల్స్ వచ్చేసి జాతీయ అంతర్జాతీయ సమ పత్రిక జర్నల్స్ లో పబ్లిష్ అవ్వడం వల్ల అంత పెద్ద ఎత్తున గుర్తింపు అనేటువంటిది వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ వాళ్ళకు కూడా వచ్చేసి అంతర్జాతీయంగా కూడా పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వాళ్ళు వీ వీరందరికీ తమకు ఉన్నటువంటి ఈ రీసెర్చ్ యాక్టివిటీస్ ని ఎక్స్పాండ్ చేయాలనుకున్నప్పుడు ఈ మౌలికమైనటువంటి సదుపాయాలతో పాటు ఈ పర్యావరణాన్ని పరిప పరిరక్షించడం అనేటువంటి చాలా కీలకమైనటువంటి. ఎందుకంటే ఇక్కడ జింకలు ఉన్నాయి, వివిధ రకాలైన పక్షులు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఈ హెర్బ్స్ ముఖ్యంగా వచ్చేసి కరోనా లాంటి పీరియడ్ లో వచ్చినప్పుడు చాలా మంది ఈ ఆకులు అలుము తాగితే కూడా బాగవుతుంది అనే దానికి వచ్చేసి ఇది ఇక్కడ వచ్చేసి యూనివర్సిటీలో it is an treasure hunt for the herbs. వివిధ రకాలైనటువంటి అత్యంత కీలక ముఖ్యమైనటువంటి మూలిక వనాలు కూడా ఇక్కడ ఉన్నట్టు ఉన్నాయి. అచ్చా అట్లాగే ఈ రాక్ ఫార్మేషన్ స్టోన్స్ అనేటువంటి చాలా మన మానవత నిర్మితం లాగా ప్రకృతి పరంగా ఇక్కడ ఏర్పడ్డటువంటి వివిధ రకాలైన చెట్లున్నాయి. మామిడి చెట్లు ఉన్నాయి, తర్వాత వచ్చేసి చింత చెట్లు ఉన్నాయి, ఈత చెట్లు ఉన్నాయి, తాటి చెట్లు ఉన్నాయి, ఇన్ని రకాలైన పక్షులు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి. చెరువుల్లో వచ్చేసి ఆ చేపలు, కొంగలు, ఒక బయోడైవర్సిటీ అనేటువంటిది చాలా అందంగా చాలా బ్యూటిఫుల్ క్యాంపస్ గా దీన్ని వచ్చేసి ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ అన్ని జేసీబీలు వచ్చి ఒక పక్క ఆ చెట్లను కొడుతూ దాన్ని బుషేసినంత క్లియర్ చేస్తున్నట్టు సందర్భంలో అర్ధరాత్రి కొంతమంది స్టూడెంట్స్ వచ్చేసి ఆ పక్షుల అరుపులనేది కూడా తీశారు. అర్ధరాత్రి చీకట్లో పక్షులు వచ్చేసి ఎంత భయంకరంగా వచ్చేసి తమ ఆర్తనాదాలను వచ్చేసి వినిపిస్తా ఉన్నటువంటి సందర్భం ఉంది. అట్లాగే వచ్చేసి విద్యార్థులు వచ్చేసి తమ ఆందోళన కొనసాగిస్తూనే ఉన్నారు. దీనికి వచ్చేసి యూనివర్సిటీలో ఉన్నటువంటి అధ్యాపక బృందము, నాన్ టీచింగ్ వాళ్ళు కానీ, ఇక్కడ చదువుకుని పోయినటువంటి ఇతర బయట ఉన్నటువంటి పబ్లిక్ ఇంటలెక్చువల్స్ కానీ, ప్రొఫెసర్ హరగోపాల్ లాంటి వాళ్ళు పెద్ద చాలా గొప్ప ఎత్తున పెద్ద ఎత్తున రాశారు. సో వాళ్ళ మీడియా వాళ్ళు కూడా చాలా వచ్చేసి ఆ విపరీతంగా దీని గురించి కవర్ చేస్తా ఉన్నారు. అంటే ఇంతమందికి యూనివర్సిటీ పైన ఎందుకుగానో ఇంతగా ప్రేమ పుట్టుకొచ్చిందని అంటే ఇటువంటి సంస్థ వచ్చేసి మన దేశానికే గర్వకారణం కాబట్టి ఇటువంటి సంస్థ ఉండాలి. ఇటువంటి సంస్థను ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నాశనం చేయడానికి అవకాశం లేదు. కావాలనుకుంటే ఈ ఒక ఈ విశ్వవిద్యాలయానికి వచ్చేసి ఇంకా మరింతగా విస్తృతం అవడానికి మనం అందరూ కూడా తోడ్పాటును అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా వచ్చేసి అనేక మంది మేధావులు కానీ, పత్రికేయులు కానీ, పత్రికలు కానీ, సోషల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇంత పెద్ద ఎత్తున దీన్ని స్పందించడంతో పాటు రాజకీయ పార్టీలు కూడా స్పందిస్తున్నాయి. ఆ కాబట్టి ఈ ఇంత పెద్ద ఎత్తున ప్రెజర్ వచ్చినప్పుడు ఈ భూమిని యూనివర్సిటీకి వచ్చేసి ఇచ్చి వేసి ఈ యూనివర్సిటీ వచ్చేసి ప్రపంచ స్థాయిలోనే నెంబర్ వన్ ర్యాంకు కలిగినటువంటి విశ్వవిద్యాలయంగా తయారు చేయాలంటే ఈ విశ్వవిద్యాలయం వచ్చేసి రెండు మూడు అంశాలపైన కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఒకటి రీసెర్చ్, రెండు టీచింగ్, మూడోది వచ్చి ఎక్స్పెరిమెంటేషన్ అనేటువంటి జరుగుతుంది. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి వాళ్ళ మేధావుల యొక్క సలహాలు కూడా తీసుకుంటున్నాయి. కాబట్టి వాటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని, దీర్ఘకాలిక ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని, తాత్కాలికమైనటువంటి ప్రయోజనం, ఆర్థిక పరమైనటువంటి ప్రయోజనాలను పక్కలో పక్కన పెట్టి దీన్ని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ భూమి అనేటువంటిది యూనివర్సిటీకి దక్కాల్సినటువంటి అవసరం అది ఎంతైనా ఉంది. దాన్ని కోర్టు తీర్పు రావడం వాస్తవమేది. అయితే ఆ రైట్స్ అండ్ ఎంటైటిల్మెంట్స్ అనేటువంటి వాటిని రాష్ట్ర ప్రభుత్వము ఈ భూమికి సంబంధించి యూనివర్సిటీకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందండి.
Thank you Venkatesh గారు. ఓవరాల్ గా మొన్న సండే నుంచి ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు చెప్పండి, పరిణామాల గురించి చెప్పండి.
ఆ పరిణామాలు అంటే ఇప్పుడు ఆ గత కొద్ది రోజులుగా యూనివర్సిటీ క్యాంపస్ లో ఆందోళన అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. ఈ సండే రోజు హాలిడే ఉన్నటువంటి సెలవు రోజుల్లో వచ్చేసి ఈ జేసీబీలు ఇతర పెద్ద ఎత్తున యంత్ర యంత్రాలన్నిటి కూడా తరలి వచ్చి అక్కడ పనిని కొనసాగిస్తున్నటువంటి క్రమంలోనే ఈ చెట్లు కొట్టడము, తర్వాత యూనివర్సిటీలో ఉన్నటువంటి హెలిప్యాడ్ దగ్గర, తర్వాత మష్రూమ్ దగ్గర లాంటి చోట్ల కూడా ఇవన్నీ పెద్ద పెద్ద మెషిన్స్ అన్ని యంత్రాలన్నీ కూడా రావడం వల్ల విద్యార్థులు బాగా ఆందోళన చెందారు. ఆందోళన చెందడం అక్కడ వెళ్ళేచేసి విద్యార్థులు శాంతియుతంగా ప్రొటెస్ట్ అనేటువంటి తెలియజేస్తున్నటువంటి వాళ్ళ పైన దగ్గర దగ్గర యాభై మందికి విద్యార్థుల పైన ఎక్కువనే అరెస్ట్ వాళ్ళని చేయడము, తర్వాత ఇద్దరు ఇద్దరు విద్యార్థులను వచ్చేసి ఆ నిర్బంధించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. అదే కోర్టు ఆర్డర్ ప్రకారం కూడా వచ్చేసి వాళ్ళను సెంట్రల్ జైల్లో కూడా పెట్టినట్లు కూడా ఆ వచ్చింది. అట్లాగే అది దానికి సంబంధించిన ఆర్డర్ అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం కూడా యూనివర్సిటీలో విద్యార్థులంతా కూడా క్లాసెస్ అనేటిని బైకట్ చేసి ఆందోళన చేస్తా ఉన్నారు. ఆ ఈ ఆందోళన అనేటువంటి దాన్ని విరమించాల్సిన అవసరం ఉంది. శాంతియుతంగా దీన్ని చర్చలు అనేటువంటి ద్వారా పరిష్కరించాలి. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఒక కన్ఫ్రంటేషన్ గా కాకుండా, ఒక రిటాలియేషన్ గా కాకుండా దీన్ని శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా చర్చలు జరపాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పరిస్థితిని సాధారణ స్థితికి తీసుకొచ్చేందుకు అవసరమైతే ఆ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ లాంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం కూడా ఇందులో ఇంటర్వ్యూన్ కావాలి. అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఇంటర్వ్యూన్ అయ్యి ఈ యూనివర్సిటీకి ఉన్నటువంటి తరచుగా వస్తున్నటువంటి భూమికి సంబంధించిన సమస్యను పరిష్కరించేందుకు, అట్లాగే శాంతియుత వాతావరణాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేందుకు, అట్లాగే చదువు సక్రమంగా కొనసాగడానికి అంటే ఎటువంటి డిస్టర్బెన్స్ అనే అనేటువంటి క్యాంపస్ లో లేకుండా, ఆ అకాడమిక్ ఇయర్ లో ఎటువంటి డిస్టర్బెన్స్ అనేటువంటిది లేకుండా, ఆ విద్యార్థుల చదువుకి ఎటువంటి భంగం కల్పించకుండా దీన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ రోజు ఒక పక్క మరీ ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. దీనికి వచ్చేసి పరిష్కారాన్ని చూపించేటువంటి మార్గం కేవలం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉంది. అట్లాగే ప్రస్తుత రాష్ట్ర క్యాబినెట్ లో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఆ ఇక్కడ హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో చదువుకున్నటువంటి వాళ్ళు, వారు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కావచ్చు, అట్లాగే ఆ IT minister ఆ శ్రీధర్ బాబు గారు లాంటి వాళ్ళు చాలా ప్రముఖమైనటువంటి ఆ బాధ్యతలో ఉన్నారు. కాబట్టి ఈ యూనివర్సిటీ విద్యా ఇక్కడ చదువుకున్నటువంటి వారుగా వాళ్ళు కూడా బాధ్యతను తీసుకొని చొరవ తీసుకొని ఈ సమస్యను పరిష్కరించి యూనివర్సిటీలో ప్రశాంతంగా మళ్ళీ చదువులు కొనసాగించే విధంగా ఆ తోడ్పడాలంటారని ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక వర్గం అయితేనేమి, నాన్ టీచింగ్ వాళ్ళు అయితేనేమి, అట్లాగే విద్యార్థులు అందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి దీన్ని ఒక దీన్ని మళ్ళింత అగ్రివేట్ చేయకుండా, దీన్ని వచ్చేసి మళ్ళీ ఒక జటిలం చేయకుండా సమస్యను వచ్చేసి ఒక కొలిక్కి తీసుకొచ్చి పరిష్కరించి ఈ యూనివర్సిటీ అన్ని రకాలుగా అభివృద్ధి చెందే విధంగా మౌలిక సదుపాయాలకు ఏమేమి అవసరమైతే అక్కడ కావాల్సినటువంటి వాటన్నిటి కూడా తోడ్పాటును అందించే విధంగా తోడ్పడాలి తోడ్పడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అందుకొచ్చేసి ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉన్నటువంటి సమస్య. దీనికి వచ్చేసి భూమిని ట్రాన్స్ఫర్ చేయడమే యూనివర్సిటీ పైకి యూనివర్సిటీకి హక్కులు ఇవ్వడం ద్వారానే ఈ సమస్యకి అనేటువంటిది పరిష్కారం అనేటువంటిది చాలా స్పష్టంగా ఉంటుందంటనని ఇవాళ దేశానికి అంత తెలిసిపోయింది. కాబట్టి దీన్ని మరింత ముందు కొనసాగి కొనసాగకుండా, ఇదింత మరింత జటిలం కాకుండా పరిష్కరించాల్సినటువంటి బాధ్యత చాలా ఉందండి.
Okay, thank you Venkatesh గారు. ఓవరాల్ గా ఇప్పటికైనా hyderabad central university భూమి వివాదం పరిష్కారం అవ్వాలని, అక్కడ ఒక మీరు అన్నట్టు ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఎస్టాబ్లిష్ అవ్వాలని, ఎప్పటికీ hyderabad central university అదే స్టాండర్డ్ తో మెయింటైన్ అవ్వాలని కోరుకుందాం. Thank you so much Venkatesh గారు.